ఒక ఆయన మార్కెట్కి వెళ్ళి నాలుగు చేపలు తీసుకొచ్చాడు. దాంట్లో రెండు బ్రతుకున్నాయి. వాటిని పక్క తొట్టెలో వేసి, ఉన్న వాళ్ళం ఇద్దరం, పిల్లలిద్దరూ లేనే లేరు, వచ్చాక వండుకుందాం, ఈ రెండు కూర చేయవే అన్నాడు. నెల గడిచిపోయింది. పిల్లలు రానే వచ్చారు. భార్య అంది, చేపలు తీసుకురండి కూర చేద్దామని. వెంటనే వెళ్ళి చూశాడు. బాగా పెరిగాయి, చక్కగా ఆడుకుంటున్నాయి. వాటిని తీసుకురాలేక వెనక్కి ముందుకు చూస్తుంటే భార్య వచ్చి ఆ చేపలు తీసుకుని వెళ్ళి కూర చేసేసింది. వెంటనే ఆ భార్యతో భర్త ఇలా అంటున్నాడు, నేను తినలేనే, నాకు ఆ చేపలు ఆడుతున్నట్లు నేను పెంచాను కదా, ఎంతైనా బాధగా ఉంది అని అన్నం పళ్ళెం నుండి లేచి వచ్చేస్తాడు అన్నం పళ్ళెం ముందు నుండి. వెంటనే భార్య, అవునా, మరి నిన్ను పెంచిన నీ తల్లిదండ్రుల మాటేంటి? సిటీకి వచ్చాక ఈ రంగుల ప్రపంచాన్ని చూసావు, తల్లిదండ్రుని మర్చిపోయావు. నీకు జీవితాన్నిచ్చిన తల్లిదండ్రులంటే ఎందుకు అంత చులకన? నీకే కాదు, ఈ తరం జనరేషన్ అంతా అంతే. కుక్క పిల్లనో, ఒక చెట్టునో, ఒక పూల కుండీనో తెచ్చుకుంటే దాని మీద ఉన్న ప్రేమ మీకోసం కాయా కష్టం చేసిన తల్లిదండ్రుల మీద ఉండదు. రెక్కలు ముక్కలు చేసుకుని మిమ్మల్ని చదివించి మీరు తిరిగి ఊరికి వస్తారని, ఎప్పుడొస్తారా అని వాళ్ళు కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తారు కదా. మీ మీద వాళ్ళకెంత ప్రేమ ఉండాలి? వాళ్ళ రక్త మాంసాలు పంచారు, వాళ్ళ జీవితాన్ని మీకోసం త్యాగం చేశారు. ముందు ముందు మీరు కూడా ఇదే బా మీ జనరేషన్ ముందు తరాల వారికి నేర్పిస్తున్నారు కదా. మరి మీ భవిష్యత్తు కూడా ఇదేనేమో. దేని మీదైనా ప్రేమ పెంచుకోవడం ఎంత అవసరమో, మనకి ప్రేమను పంచి పేగును పంచిన తల్లిదండ్రులను చూడడం కూడా అంతే అవసరం. నెల రోజుల్లోనే మీకు చేప మీద ఇంత ప్రేమ ఉంటే పాతిక సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులకి ఎంత ప్రేమ ఉండాలి?